Sukumar ఏం వండుతున్నావు?
చేపల ఫ్రై.
చేపల ఫ్రైయా? ఆ వీడియోలు ఎడతలేదు కదా, ఎందుకు ఎడుతున్నావు ఇవాళ?
మన ఈడేళ్ళు చూస్తలేదు కాబట్టి అందుకే ఎడతలేదు.
అది చూడకపోతే వీడియో పెట్టవా?
పెట్టను కదా, అది చూస్తేనే కదా మనం.
అదేలే, చూస్తేనే కదా వీడియో పెట్టాలి. నేను వీడియో పెట్టాను, అదే చిన్న వీడియో పెట్టాను, ఒక 2-3 నిమిషాలు ఉంటుంది. ఐదుగురు ఆరుగురు చూస్తారు అంతే, ఎవరూ చూడలేదు.
అందుకే ఎట్టబుద్ధి అవుతలేదు నాకు ఈడేలు.
అలా అంత కష్టపడి చేద్దామంటే చూస్తేనే కదా పెట్టాలి వీడియో. చూస్తలేదని నీకు ఇంకా విరత పుట్టింది, ఇంకా ఎందుకు వీడియోలు పెడతలేదు.
అవును.
ఇక ఖాళీగా ఉండడం ఎందుకు, నేను ఆ షార్ట్ వీడియోలు అవి పెడతాను చిన్న చిన్నవి.
ఎలా పెద్ద చేపలు తెచ్చా కదా అని ఈ ముక్కలు కోసి కూర వండికంట ఫ్రై చేస్తే.
ముందే కలిపేసుకున్నావా కారం గడ్డనే?
అవును, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అది.
కారం గడ్డ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నావు రాత్రి. మార్నింగ్ తీసిన ఒక గంట ముందు కూలింగ్ పోయినాకల్లా ఫ్రై చేస్తున్నావు. ఇప్పుడు మనకి 6,000 చిల్లర సబ్స్క్రైబర్లు ఉన్నారు.
అవును
కనీసం 6,000 మంది అక్కర్లేదు, కనీసం 3,000 మంది 4,000 మంది చూసినా మనకి బోలు వాచింగ్ టైం వస్తుంది.
అవును.
6,000 మంది కూడా మన చూస్తలేదు, ఏదో షార్ట్ వీడియో అయితే చూస్తున్నారు, జస్ట్ అలా చూసి అలా వెళ్ళిపోతున్నారు. ఫుల్ వీడియో పెడుతుంటే ఎవరు చూస్తలేదు.
చూస్తారు, షార్టే చూస్తున్నారు.
నాకు చాలా బాధ కలుగుతుంది, ఏంటి ఇలా చూస్తలేదు అని. కనీసం ఒక 3-4 వేల మంది చూసినా మనకి వాచింగ్ టైం మంచిగా వెళ్తుంది. మనం మ్యాక్సిమం పెట్టి 2022లో పెట్టుంటాం ఛానల్, ఇది పెట్టాం 21లో.
అవును, 2021లో.
చూడు మరి ఇప్పుడు దాకా మంది ఒక మానిటైజేషన్ అవ్వలేదు, ఏం అవ్వలేదు, వాచింగ్ టైం రావట్లేదు, అవ్వలేదు.
వాచింగ్ టైం కూడా పూర్తవలేదు.
ఇంత మంచి మంచి బిర్యానీలు అవి చాలా ఉండవు నువ్వు పాత వీడియోలు.
అవును.
ప్రజలు కూడా ప్రేక్షకులు ఎలా ఉన్నారంటే రిచ్ గుండె వీడియోలే చూస్తారు, మనలాగా పేదవాళ్ళ వీడియోలు చూడరు.
మనలాంటి వాళ్ళు చూడరు.
బాగా రిచ్గా మంచి కలర్ఫుల్గా తమ్ముళ్ళు పెట్టాలి,
న్యాచురల్గా చేసినవి ఎవరు చూడరు కదా,
చూడరు నిజంగా నిజంగా నువ్వు అనేది వాస్తవమే. మరి వీడైనా చూస్తారంటావా?
చూస్తారేమో అనుకునే తీసాను నేను.
నాకైతే నమ్మకం లేదు, నీకు నమ్మకం ఉందా?
ఉంది, మా సబ్స్క్రైబర్లు చూస్తే చాలు.
చూద్దాం. అవును సరే చూద్దాం, నీ ఆశ నీ ఓపు ఎంతవరకు ఉంటుందో.
ఈ వీడియోస్ వెళ్తే ఈ వీడియోలు పెడతాను, లేదంటే మనం ఫుల్ వీడియోలు మానేసి షార్ట్ పెట్టాలి. ఇంకా అవే చూస్తున్నారు.
షార్ట్ వీడియోలు పెడతావు, అవే ఎక్కువ చూస్తున్నారా? కనీసం ఒక 500 మందో ఒక రెండు.
ఈ పుల్లి వీడియోలు చూస్తే మనం వాచ్ టైం కూడా పూర్తయిపోయింది. అప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇప్పుడు మనలాంటి అదే కొద్దిగా మధ్యతరగతి.